హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వీడియోలో కొటేషన్ ఏంటంటే, adjustment is not important in a life but understanding is most import most important in a life. అంటే ఒక వ్యక్తితో మనం సర్దుకుపోయి జీవించడం కన్నా వారిని అర్థం చేసుకుంటూ పోతే జీవితం అనేది సాఫీగా సాగుతుందండి. ఇది ఏ రిలేషన్షిప్లో అయినా ఈ కొటేషన్ అనేది డెఫినెట్గా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇది సండే వ్లాగ్ అనమాట. మార్నింగే పొయ్యి తుడవడానికి హెల్ప్ మా అత్తగారు అయితే ఇట్లా రెడీ చేస్తారు. పొయ్యి పక్కన ఆయిల్ గీ అవి పెట్టుకుంటాం కదండి, అవి కొంచెం జిడ్డుగా ఉన్నాయని చెప్పి బయట వేస్తే నేనైతే అది పనమ్మాయికి వేస్తే ఆవిడ పెద్ద ఆవిడ కదా, ఆవిడ గీసుకుంటుందని చెప్పి నేనే క్లీన్ చేసుకున్నాను. ఇదిగోండి, మాకు చుట్టూ న్యాచురల్గా దొరుకుతాయి కొన్ని. ఈ కరేపాకు అనేది తెచ్చేసి మేము స్టాక్ పెట్టేసుకుంటాం. ఎందుకంటే కంటికి ఈ మందులేసి బయట కొనిన దానికన్నా ఈ చెట్టు అయితే ఇంకా మంచి కదా అని చెప్పి ఇట్లా మా మామగారి పక్కన చెట్టు ఉందని చెప్పి అంట్లు తోమే ఆవిడ ఆవిడ దగ్గర నుంచి తెప్పించుకుంటాం అనమాట. సో కరేపాకు. తర్వాత సండే అంటే యాజ్ యూజువల్ మనకి విడి రోజుల్లో కుదరని పనులన్నీ సండే చేసుకుంటాం కదా. అందులో మేము ఒక్కోసారి షాప్కి వెళ్తాం కాబట్టి మజ్జిగ అయితే గిలక కొట్టుకుంటున్నాను. ఆ తర్వాత మా అత్తగారు పైన షెల్ఫ్స్లో చెదొచ్చిందేమో అని చెప్పి మొన్న మా అమ్మాయి ఏదో అవసరం మీద పైకి ఎక్కితే చెదొచ్చిందేమో అని చెప్పి డౌట్తో తనకైతే కుదరదేమో అనుకుని చెప్పి ఆ మందు అది కొడదామని చెప్పి చెదమందు కొడదామని చెప్పి మాస్క్ వేసుకుని ల్యాడర్ మీద భయం భయంగానే ఎక్కానండి. చాలాసేపు భయపడ్డాను. సో తప్పదు, ఇంకెక్కేవాళ్ళు ఎవరు లేరు, ఇక్కడ మనుషులు కూడా ఎవరు దొరకర్లే అని చెప్పి నేనే ఎక్కేసరికి చెదైతే ఏం లేదు. కానీ ఆ అల్మరాల సామాన్లన్నీ క్లీన్ చేసుకుని అవి ఎప్పుడో కానీ ఎక్కం కదా, ఆ కబ్బోర్డ్స్ అన్నీ తుడిచేసరికి చాలా వైట్గా వచ్చినాయి. ఇదిగోండి, ఇది మా అత్తగారు కానీ చాలా రోజులు దాసిన అనమాట. పెద్దవాళ్ళు అనే వాళ్ళకి వెనకటి సామాన్లు చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి కదా. మా అత్తగారు ఇచ్చినవి, మా అమ్మ వాళ్ళు ఇచ్చినవి, మా పుట్టింటి దగ్గర తెచ్చుకున్న సామాన్లు అని చెప్పి. సో ఇవన్నీ వాళ్ళు పెద్దోళ్ళు వెనకటి సామాన్లు అన్నిటికీ పైన అరలు అంటారు కదా, వాటికి అటకలు అనేవాళ్ళు ఇదివరకు. ఇప్పుడు షెల్ఫ్స్ ఇస్తున్నారు కాబట్టి ఇవన్నీ దాసిన ఆస్తి అనమాట. ఇదిగోండి, తర్వాత నేను దిగాక మా ఇంకో వైపు అయితే మా పెద్దమ్మాయికి క్లీన్ చేస్తుంది, మా అత్తగారు అయితే హెల్ప్ చేస్తున్నారు. ఆవిడ కింద ఉండి హెల్ప్ చేస్తుంటే మేము పైన చేసుకోగలిగాం అనమాట. మా ఇద్దరిని చూసి ఇదిగోండి మా చిన్నమ్మాయి నేను కూడా మొదలు పెడతానని చెప్పి ఫ్రిడ్జ్ మీద డస్ట్ ఉందని చెప్పి తను ఫ్రిడ్జ్ ఎక్కి డస్ట్ క్లీన్ చేసింది. సో సండే అనమాట క్లీనింగ్లతో మొదలు పెట్టేసుకున్నాం డేని. తర్వాత ఇంక ఇలా కాదులే, ఇక్కడే కూర్చుంటే టైం అనేది ఎంత టైం అయినా పడుతుంది, టిఫిన్కి లేట్ అవుతుంది, మా మామగారు షాప్కి తీసుకెళ్ళాలి టిఫిన్ మా అత్తగారు. సో అందుకోసం అని చెప్పి నేనైతే ఇంకా ఆవిడనైతే ఫ్రెష్ అయ్యి రమ్మని చెప్పి నేను టిఫిన్ ప్రిపేర్ చేసేస్తున్నా. పెద్దోళ్ళు కదా, టిఫిన్ లేట్ అవ్వకుండా ఉంటుందని చెప్పి నేను ఇడ్లీ వేస్తుంటే ఆడపిల్లలు కదండి, పిల్లలకి ఇలాంటి ఇంట్రెస్ట్గా ఉంటాయి కదా, మా చిన్నమ్మాయి నేను కూడా ట్రై చేస్తానని చెప్పి ట్రై చేసుకుంది.
తన ఇంట్రెస్ట్ ఎందుకు కాదండు అని చెప్పి ఏదో ట్రై చేయమని చెప్పాను. ఇదిగోండి మార్నింగ్ షెల్ఫ్ అలా చేశాను కదండి, అది క్లీన్ చేసుకున్నాక ఇలా నీట్గా అయితే రెడీ చేసి పెట్టుకున్నాం. ఇడ్లీ వేసేసి చట్నీ రెడీ చేశాక ఇదిగోండి మా మామగారికి మా అత్తగారికి అయితే టిఫిన్ ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇట్లా బాక్సుల్లో పెట్టేస్తున్నా. సండే అయినా కూడా వీళ్ళకి షాప్ హాఫ్ డే ఉంటుంది. టిఫిన్ అయితే తీసుకెళ్ళడం అనేది. మేము కూడా టిఫిన్లు చేసి రిలాక్స్ అయ్యాక అంట్లు తోమే మామగారు తోమి వెళ్ళిపోయారు. సో ఈ సామాన్లన్నీ లోపల పెట్టుకుంటున్నాం. ఎండకు శుభ్రంగా ఆరిపోతాయి కదా, అప్పుడు కబ్బోర్డ్స్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే చెక్కే కదా, తడి వల్ల ఏమి ఇవ్వవదామని చెప్పి కాస్త ఎసకైపు ఎండకు ఆరనిచ్చేసి తర్వాత లోపల పెట్టుకుంటాం అనమాట. బట్టలు పొద్దున్నే జాడిచ్చేసి ఈ దండం మీద పెట్టేశాను, సో ఆరిపోతున్నాయి. టిఫిన్లు అయ్యాక మా హస్బెండ్ కాఫీ కలిపిమంటే ఆయనతో పాటు మేము కూడా రిలాక్స్డ్ కాఫీ తాగడానికి కాఫీ అయితే కలుపుతున్నాం. విడి రోజుల్లో కాఫీ అనేది అంతగా అడగరండి మా వారు, ఎక్కువ టీనే. సండే మాత్రం ఎందుకో టిఫిన్ చేయగానే కాస్త కాఫీ అడుగుతారు. నాకు టీ హ్యాబిట్ లేదు, కాఫీ హ్యాబిట్ ఉంది కాబట్టి ఆయనతో పాటు కూర్చుని నేను కూడా జస్ట్ అలా రిలాక్స్డ్ కాఫీ అయితే తాగుతాము. ఇదిగోండి క్యారెట్ బాగు చేస్తున్నాను బిర్యానీ కోసమని. సండే అంటే బిర్యానీ స్పెషల్స్ ఉంటాయి కదా, సో బిర్యానీ కోసం అయితే నేనైతే క్యారెట్ బాగు చేసుకుని స్నానం చేసి వచ్చేసి ఫ్రెష్ అయిపోయి దేవుడి దగ్గర నమస్కారం చేసుకుని ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేసేస్తాం కదండి. ఇదిగోండి దేవుడి దగ్గర నమస్కారం చేసుకుని వంట పని స్టార్ట్ చేయడానికి బయలుదేరాను. ఇదిగోండి ఇక్కడ పల్లీలు వేయించుతున్నాను కదా, ఇవి ఇట్లా మేము పొద్దున్న చట్నీకి కంగారుగా ఉంటుందని పల్లీలు అయితే పక్కన పెట్టేసుకుంటాం వేయించేసి. సండే సో సండే అని కూడా కాదండి, సమ్మర్ అయ్యేసరికి ఆఫ్టర్నూను లెవెన్ తర్వాత పొయ్యి దగ్గర నుంచి వంట చేసేసరికి చెమటలు బాగా కారిపోతున్నాయి. కానీ ఏం చేస్తాం, కొన్ని వేడివేడిగా తినాలనుకున్నప్పుడు తప్పదు కదా. సండే పిల్లలు అయ్యి ఇవి పడేస్తుంటారు, అంట్లు మామగారికి ఎక్కువ అవుతాయి కదా అని కొన్ని నేనే క్లీన్ చేసేసుకుంటాను, అంట్లు ఆవిడ ఉన్నా సరే. ఇదిగోండి బిని బిర్యానీ ఫినిషింగ్కి వచ్చేసింది. లాస్ట్లో డెకరేషన్ కోసం అని చెప్పేసి ఇది క్యాష్యూ అయితే వేయించేసి పక్కన పెట్టేసుకున్నాను. బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. బిర్యానీలో గ్రేవీ ఆలు కుర్మా అయితే చేసేసాను. బిర్యానీ అయిపోయింది. తర్వాత కాసేపు రిలాక్స్ అయ్యాక పడుకుని లేచాక పిల్లల స్నాక్స్ కోసం అని అత్తయ్య గారు చెక్కలు చేద్దామమ్మా అంటే సరే పిల్లలకు కూడా ఏయోటి కావాలి, వాళ్ళు కూడా షాప్లో సాయంత్రం పూట తినడానికి ఉంటాయిలే అని చెప్పి చెక్కలు చేద్దామని ప్రిపేర్ అయిపోయాము. నేనైతే పిండి కలిపేశాను. మా అత్తగారు నేను లేచేసరికి పెద్దోళ్ళు కదా, వాళ్ళకి పనులుంటే కొంచెం మైండ్ ఆ రీతిలో వెళ్ళిపోద్ది కదా, అందుకోసం అని చెప్పి నేను లేచేసరికి కొన్ని ప్రిపరేషన్స్ అయితే చేస్తూ ఉంచేశారు. ఇదిగోండి పిల్లలు సరదాగా ఇలా హెల్ప్ చేస్తూ ఉంటే మా అత్తగారు కూడా వెనకాల ఉండి ముగ్గురు అయితే వాళ్ళు చేసి ఇచ్చేశారు. నేనైతే వా వాళ్ళ ముగ్గురు కింద కూర్చుని చేస్తుంటే నేనైతే ఇట్లా నుంచుని వేయించేశాను. సో మొత్తం మీద ఒక టూ అవర్స్ అయితే అట్లా ఫైవ్కి లెగిస్తే సెవెన్ దాకా ఇవి పట్టేసినాయి. మొత్తానికి స్నాక్స్ అనేవి కొన్ని రోజుల పాటు వస్తాయి. బయట కొంటే ఆయిల్ అది జాగ్రత్త కావాలే.
ఏదైనా సాయంత్రం పూట తినడానికి ఉంటాయిలే అని చెప్పేసేసి ఇట్లా మొదలు పెట్టాం అనమాట. టూ అవర్స్ కష్టపడ్డా కూడా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఫస్ట్ ఇదిగోండి, వేయించుకున్న ఫస్ట్వి దేవుడి దగ్గర పెడితే మంచిది కదా, అందుకని చెప్పి దేవుడి దగ్గర అయితే పెట్టాను. తర్వాత అదే బాండి మళ్ళీ రాత్రికి కూరలు యాజ్ యూజువల్ కదండి, ఏ పూట కాపూట ఏదైనా తప్పదు కదా. సో మా అమ్మాయి అదే బాండీలో చేసేద్దామని చెప్పి మా పెద్ద అమ్మాయి పొటాటోస్ కట్ చేసేస్తుంది అనమాట. మానిగంత కూతురుంటే ఏ పనులన్నా అవుతాయి అంటారు కదా, అట్లాగా నాకు ఇద్దరు కూతుళ్ళు ఉండేసరికి చాలా పనులు మా అమ్మాయిలు హెల్ప్ చేస్తున్నారు. మా పెద్ద చిన్న అమ్మాయి ఫ్రెంచ్ ఫ్రైస్ అడిగింది, ఒక తర్వాత ఒకటి కోరికలు ఏముంది సాయంత్రం స్నాక్స్ కింద. సో అది అన్నీ అయ్యే బాండీలో కాబట్టి ఫ్రెంచ్ ఫ్రైస్ తర్వాత పొటాటో ఫ్రై అనమాట. అది ఈవినింగ్ స్నాక్స్, ఇది నైట్ కర్రీ. అంతా అయిపోయేసరికి సెవెన్ థర్టీ అయింది. రిలాక్స్డ్గా అందరం చాలాసేపు బయట అయితే కూర్చున్నాం. చాలాసేపు ఈ చల్లటి గాలిలో ఆ గాలి పీల్చేసరికి ఓపెన్ ఎయిర్లో పడ్డ కష్టం అంతా చాలాసేపు మర్చిపోయాను అనమాట. ఆ ఫ్రెష్ ఎయిర్లో కూర్చునేసరికి మైండ్ అంతా చాలా రిలాక్స్డ్గా ఉంది. అప్పటికే మా మామగారు మా అత్తగారు పిల్లలు కూర్చుని ఉన్నారు. నేను కూడా వెళ్ళి జాయిన్ అయ్యాను అనమాట. మా మామగారు ఎక్కువ ఇంట్లో ఉండడం కన్నా ఇట్లా బయట కూర్చుని నలుగురు వచ్చే పోయే వాళ్ళని పలకరిస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సండే అంటే పెద్దోళ్ళు కదండి, వాళ్ళకి అదే అలవాట్లు. అందరం బయట కూర్చునేసరికి దోమలు అయితే లేవు, చల్లగా ఉంది. ఇంకాసేపు లోపలికి వచ్చేసరికి ఇదిగోండి వేరే పనులు ఉంటాయి కదా, ఇంక బట్టలు తెచ్చి మడతేస్తూ ఉన్నాను. ఈ ఎండకి మాత్రం ఎయ్యి ఆరకుండా లేవు అన్నట్టుగా అన్నీ హాయ్ వే పెళపెళమంటూ ఆరిపోతున్నాయి. పెద్దోళ్ళు కదా, వాళ్ళు ఇంకా రెస్ట్ తీసుకోవడానికి ఇష్టపడరు. సరే పుదీనా ఉంది, తెల్లారి పచ్చడికైనా పనికొచ్చేస్తుంది, ఇవాళ షాప్కి వెళ్ళే పని లేదు కదమ్మా, ఇప్పుడు ఈవినింగ్ ఇంట్లోనే ఉన్నా కదా అని చెప్పి ఆవిడైతే పుదీనా చేస్తున్నారు. నాకైతే పుదీనా ఫ్లేవర్ అసలు పడదండి, అందుకని నేను దాని జోలికి అయితే వెళ్ళను. కానీ పిల్లలకు మంచిదని ఆవిడ చేస్తూ ఉంటారు. సో ఆవిడ పుదీనా పచ్చడి ప్రిపరేషన్ అయితే చేస్తున్నారు. ఇదిగోండి స్నాక్స్లోకి పిల్లలకు బలం అని చెప్పి అన్నీ సండే రోజు నేను అనుకోకుండా అన్నీ ఒకే రోజు పడ్డాయి అన్నమాట. ఇవి మినపసున్నుండలండి. పొద్దున్న మజ్జిగ గిలక్కొట్టుకున్నా కదా, నెయ్యి వచ్చింది. సో అదే నెయ్యితో మంచిదని చెప్పి పిల్లల కోసం అని చెప్పి మినపసున్నుండలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వాటిని వీళ్ళకి బలవంతాన మెడిసిన్ లాగా తినిపించాలండి మా పిల్లలకైతే ఇవి కూడా. అది అయిపోయాక మా పిల్లలిద్దరూ ఇంకా బోర్ కొడుతుందని చెప్పేసి వాముల గుంట అయితే మొదలుపెట్టారు. ఇదిగోండి ఇందులో కూడా మా చిన్నమ్మాయి ఓడిపోతే అసలు ఒప్పుకోదు, కానీ గేమ్స్ అంటే ఇంట్రెస్ట్ అనమాట. మా పెద్దమ్మాయికి ఎంతసేపు టీవీనే కావాలి. ఎట్లాగొట్లా ముందైతే ఒక వన్ అవర్ ఆడారు. ఇంకా వాళ్ళకి లంచ్ పెట్టేస్తే, సారీ డిన్నర్ పెట్టేస్తే పని అయిపోతుందని చెప్పి వాళ్ళకి ప్లేట్లలో పెట్టేసేసి అక్కడ మడతేసిన బట్టలు ఉంటే నేను సర్దేసుకున్నాను.
ఫ్రై పొద్దున్న కొంచెం బాగానే ఉంటుంది. వేసుకోవాలంటే వేసేసుకోండి, ఉంచాలంటే ఉంచండి. దిష్టి తగిలిద్దేమో
కిచెన్ సర్దుడు కూడా చాలాసేపు పట్టింది. ఎయిట్ థర్టీ నుంచి కిచెన్ ఆల్మోస్ట్ క్లీనింగు, ఆ పొయ్యి దగ్గర అవన్నీ క్లీన్ చేసుకోవడం అవి కానీ నెక్స్ట్ డేకి పాలు తోడేసుకోవడం కానీ టెన్ థర్టీ దాకా సరిపోయింది. సో డే అంతా ఇలా గడిచిందనమాట బిజీ బిజీగా. Bye friends.